సోమరి ఎప్పుడు సాకులు చెప్తాడు, వాడు ఎదగడు. బైబిల్ ఏముంది తెలుసా సామెతల్లో? ఇదిగో సోమరి బద్ధకస్తుడు సింపుల్ గుడ్లు అంటే ఆడికి వేసుకోవడానికి ఒక రోజు బట్టలు కూడా ఉండవు. వీడు కట్టుకున్న దానికి కూడా గుప్పడి మెతుకులు పెట్టడు. వీడి గర్భాన్ని పుట్టిన పిల్లలకి సరి అయిన మెతుకులు పెట్టలేడు. ఎందుకంటే వీడు బద్ధకస్తుడు. బయటికి పోరంటే ఎండంటాడు, అలా రారంటే వానంటాడు, బయటికి రారంటే చలంటాడు, అక్కడికి పోరంటే నొప్పి అంటాడు, అదంటాడు, ఇదంటాడు. ఆడి బావు దగ్గర కూర్చునే కారణాలు పరమన్నం వండాను రారా అంటే వచ్చేస్తున్నాను మమ్మీ అన్నాడు. తిండిపోతున్నాడు. తిండిపోతు లైఫ్లో సక్సెస్ అవరు. ఏదో ఒక పని ఉండాలని లైఫ్లో. తిన్నాము, పడుకున్నాం, మళ్ళీ ఉదయం లేస్తాం, మళ్ళీ ఏం వండుతారు, మళ్ళీ తినడం ఏంటండి? తిన్నప్పుడు సిగ్గేయాలి చెప్పనా, ఇంత ప్లేట్ అన్నం తింటున్నాను, నా బాడీలో ఎంత ఖర్చు అవుతుంది, సిగ్గేయాలి. పని చేయలేదు తగ్గించు ఆ రోజు ఫుడ్, నీకు సిగ్గేతని చెప్తున్నా. పొట్ట పెంచి తిరగడం కాదు, తగ్గించు. ఏ పని లేకుండా కంచడు అన్నం తినడానికి రైట్ లేదు. బైబిల్ చెప్తుంది, పని చేయడానికి భోజనం చేయడానికి అతవాడికి లేదు. పని చేయని వాడు భోజనం చేయడానికి అర్హుడు కాదు. పని లేని బద్దకస్తులు ఎవరైనా, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, ఆడవారు ఎవరైనా నేను చెప్తున్నాను, తినడానికి పుట్టలేదు. నీ లైఫ్లో పర్పస్ ఉంది గుర్తుపెట్టుకో. నీ జీవితంలో ఏదో గోల్ ఉంది గుర్తుపెట్టుకో. ఏదో ఒక పని చేయాలి. నీకు గోల్ పెట్టాడు, దాని వెనకాల దేవుని చిత్తం ఉంది, అది నెరవేరాలి. అది నెరవేరేంత వరకు ఏదో ఒక పనిలో పనిలో పెడుతూ పని పని మారుస్తూ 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 దశల దశల వారిగా నేను పైకి తీసుకెళ్ళాలనుకుంటాడు. నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను, కుంటు సాకులు చెప్తూ కూర్చుంటానంటే కుంటోళ్ళలాగా అయిపోతావు. ఒకరోజు అక్కడే కూర్చుంటే గుర్తుపెట్టుకో. ఒకే వైపు కదలకుండా పడుకుంటే ఏమవుతారో, కురుపులు బట్టి కుళ్ళిపోయి చచ్చిపోతారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఏ పని చేయకుండా ఎల్లకెళ్ళ ఒకే పొజిషన్లో పడుకోండి, ఈపు కుళ్ళిపోయి చచ్చిపోతారు. మళ్ళీ చెప్తున్నాను నేను, కదలకపోతేనే బాడీ చచ్చిపోద్ది. లైఫ్లో ఏం కదలకుండా సక్సెస్ అయిపోవాలంటే ఎలాగైపోతుంది సక్సెస్? కడుపులో మజ్జిగ కదలకూడదు, విజయాలు మాత్రం వెనకాల వచ్చేయాలంటే మజ్జిగ కాదు, నీళ్ళు కూడా దొరకని రోజులు వస్తాయి గుర్తుపెట్టుకో. నీ డ్రీమ్ మాత్రం మిస్ అవ్వకూడదు. నీ గోల్ అలాగే ఉండాలి, కొట్టాలి ఆ గోల్ ఎలాగైనా సరే, నిలబెట్టాలి ఎలాగైనా సరే, చూపించాలి ఎలా అయినా సరే. నా దేవుడు నాకు నేర్పించిన ఇది ఎలా అయినా జరగాలి.